గేటెడ్ కమ్యూనిటీ పేరుతో విల్లాలు విక్రయిస్తూ యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేపట్టిన బిల్డర్ విజయలక్ష్మి చేసిన మోసానికి జేఎల్సీ కమ్యూనిటీ వాసులు విలవిల్లాడుతున్నారు. హెచ్ఎండిఏ నుంచి 60 అనుమతులు పొందిన బిల్డర్ గుర్రం విజయలక్ష్మి అక్రమ నిర్మాణాలు 260 చేపట్టి విక్రయించి చేతులు దులుపుకోవడంతో కోట్ల రూపాయలతో ఇల్లు కొనుగోలు చేసిన వారు సొంత ఇంటి కల నెరవేరకపోవడమే కాకుండా కనీస మౌలిక వసతులు కూడా లేకుండా దుర్భరమైన పరిస్థితిలో బతకాల్సి వస్తుందని తమకు న్యాయం చేయాలని రోడ్డుపై నిరసన చేపట్టారు జేఎల్సీ వాస్తవ్యులు. గ్రామ పంచాయతీ అనుమతులను సృష్టించినట్లు బిల్డర్ గుర్రం విజయలక్ష్మిపై దుండిగల్ పోలీస్ స్టేషన్లో గతంలోనే కేసు నమోదైంది. ఎన్ఆర్ఐ అని విదేశాల్లో ఉన్నట్లు బుకాయించి అరెస్టుకు దూరంగా ఉన్నారనే ఆరోపణలున్నాయి. కలెక్టర్ ఆదేశాలతో డిపిఓ విచారణలో 260 అక్రమ విల్లాలు గుర్తించినప్పటికీ చర్యలు తీసుకోవడంలో మాత్రం అధికార యంత్రాంగం విఫలమైందనే ఆరోపణలు వెలువడుతున్నాయి. టీపీఓ సాయిబాబా సీజ్ చేసినప్పటికీ కమిషనర్ భోగీశ్వర్ సహకారంతో యథేచ్ఛగా విక్రయాలు కొనసాగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.
वो अभी रिसेंटली उन्होंने दूसरे बिल्डर्स को भी उसने फिर से रजिस्ट्रेशन किया है। आप प्लीज़ इस पर आप अपना रिपोर्ट बनाइए और ये प्लीज़ आप रिपोर्ट दिया।
ठीक।
వాళ్ళు ఉన్నారు, కొద్దిగా పెండింగ్ చేతి నుంచి కూడా ఇచ్చేవాళ్ళు. మీకు తెలిసిన రూల్ ఏంటంటే ఎల్ఐసి అనే వ్యవస్థ కంప్లీట్ అయితేనే, అంటే ఇప్పుడు ఇటుకలు కంప్లీట్ అయితేనే 30% రిలీజ్ అవుతుంది, ప్లాస్టింగ్ అయిన తర్వాత ఇంకో 40% release. So there is a process in LIC. So position certificate ఇచ్చేస్తే ఎల్ఐసి వాళ్ళు క్లియర్ చేస్తారు, కానీ ఈమె చేయట్లేదు. ఇది ఒకటి. 100% ఇచ్చిన వాళ్ళకి కూడా ఎమ్యూనిటీస్ కాదు, బేసిక్ లేదు కదా, వాటర్ లేదు, డ్రైనేజ్ లేదు కదా సార్. 100 వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ 180 ఫ్యామిలీస్ ఉంటే 140 persons, 140 families full payment వాళ్ళే ఉన్నారు. అన్ని ఫుల్ క్లియర్, ఎల్ఐసి క్లియర్, అది అంతే.
ఒక సామాన్యుడి కల అండి ఇది. మేము ఎంతో కష్టపడి ఇక్కడ డబ్బులు
మీరు ఒకసారి రండి, మీరు రండి మేడం, మీరు కూడా మాట్లాడి ఫస్ట్ మన అసోసియేషన్ పరంగా, because ఒక అసోసియేషన్ బాడీ మనకు ఫామ్ అయింది, మేము ఒక ఎంఓయూ రాసుకోవడానికి ప్రయత్నించామండి. కానీ ఆవిడతో ఎంఓయూ మనం రాసుకుందాం మేడం, మీరు ఈ టైమింగ్ లైన్స్ మాకు ఇవ్వండి, మేము ఈ టైమ్స్ లైన్లో మేము కంప్లీట్ చేస్తామని చెప్పారు.
ఆవిడతోటి
ఆవిడ చెప్పినా కూడా స్టిల్ అలా
ఆవిడ ఇంకో ఎంఓయు తయారు చేసింది.
చేశారు. And that is going till March 20.
ఆమె గురించి మాట్లాడండి సార్. మీరు ప్రజాప్రతినిధులు, ఇప్పుడు మీకు సపోర్ట్గా ఉన్నారు
కాదు
ప్రజాప్రతినిధులతో మేము రీచ్ అవుట్ అవుతున్నామండి,
కాబట్టి మీరు ఇప్పుడు ఏమైనా డిసిజన్ తీసుకోబోతున్నారా?
సార్, నేను ఒక్కటి చెప్తాను మీకు.
మేము తీసుకుపోతున్నామండి. మేము ఇప్పుడు మేము యాక్చువల్లీ మొన్న శుక్రవారం కూడా మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగితే సార్ ఏమన్నారంటే, ఇది కొద్దిగా ఎలక్షన్ కోడ్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి మీరు మంగళవారం రండి అని మాకు టైం లైన్ కూడా ఇచ్చారు. మేము యాక్చువల్లీ ఈ ప్రెస్ మీడియా అంతా అయిపోయిన తర్వాత మేము మధ్యాహ్నం మేము కలెక్టర్ గారి దగ్గర కూడా మేము ఒక వినతి పత్రాన్ని పెట్టడానికి మేము వెళ్తున్నామండి ఇవాళ.
అని అడిగారు. ఫస్ట్ థింగ్ అండి, ఇప్పుడు ఇది నా ఇల్లు అని నేను చెప్పుకోవాలంటే నాకు కావాల్సింది టైటిల్.
గవర్నమెంట్ నుంచి నాకు అప్రూవల్ కావాలి, అప్పుడు నేను ఇది నా ఇల్లు అని చెప్పుకుంటాను. నాకు ఫస్ట్ టైటిల్ కావాలి. సెకండ్ థింగ్, అది నా ఇల్లు అయిన తర్వాత నేను అందులో నివసించాలి. నేను కోట్లు పెట్టి కొనుక్కున్నా, అందులో నేను నివసించాలి అంటే మనిషికి కావాల్సిన ఆర్థికవి, ఎలక్ట్రిసిటీ, కరెంటు కావాలి. నాకు రాత్రి అయితే చీకటి అవుతుంది, పగలంటే ఏదోలా గడుపుతాను, రాత్రికి నాకు చీకటి అవుతుంది, నాకు వెలుతురు కావాలి, ఎలక్ట్రిసిటీ కావాలి. తాగడానికి వాడికి మార్నింగ్ నుంచి నైట్ వరకు మన వాటర్ ఎంత అవసరం అందరికీ నిత్యావసరం తెలుసు.
ఎన్ని సంబులు ఉన్నాయి?
ప్రతిదానికి తాగడం ఏంటి, ప్రతిదానికి నీరు కావాలి నాకు. ఇంకా drainage, ఈ మూడు అన్నది నాకు అవసరం, నా మెయిన్ రిక్వైర్మెంట్.
Drainage, roads,
తర్వాత నేను నా ఇంటికి చేరుకోవాలంటే నాకు రోడ్డు కావాలి.
security,
ఇక్కడ రోడ్డు లేకుండా నా ఇల్లు అక్కడ ఎక్కడో ఉంది, నేను ఎలా చేరుకుంటాను నా ఇంటికి?
security,
నా పిల్లలు ఒక కమ్యూనిటీగా ఎందుకు మేము ఇంత చివరికి వచ్చి కొనుక్కున్న ఊరు ఇంకా చాలా ఉంది, ఇక్కడికే ఎందుకు వచ్చాం?
గేటెడ్ కమ్యూనిటీ అని ఉంది.
మాకు అంత అందంగా ఆవిడ చెప్పింది, మీకు ఇవన్నీ ఉంటాయి, ఇంత లగ్జరీగా ఉంటుంది, మీకు ఇవన్నీ ఇస్తాము అని చెప్పి చెప్పారు.
gated, gated.
గేటెడ్ అని చెప్పారు ఆవిడ. గేటే లేదు, మా ఇంటికి గేట్లు లేవు, అది వదిలేయండి. పెద్ద గేటు, అసలు గేటే లేదు, అసలు
అది అడిగితే గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పారు.
ఇది గేట్,
గేటే లేదు, అసలైన గేట్ లేదు.
గేటెడ్ కమ్యూనిటీలో గేట్ ఇది.
ఇవన్నీ మేము మాకు సంవత్సరంన్నరలో చేసిస్తానని చెప్పారు, కానీ మాకు ఏదీ చేయలేదు.
ఇప్పుడు సెక్యూరిటీ కూడా కావాలి, సెక్యూరిటీ కూడా కావాలి.
మేము అయినా కూడా సామరస్యంగా గొడవకు వద్దు అనుకుని కామ్గా ఆవిడ దగ్గరికి చేరుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాం.
ట్రై చేస్తూనే ఉన్నాం, ప్రయత్నిస్తూనే ఉన్నాం.
ఇంకొకటి ఇక్కడ చెప్పాలనుకుంటుంది.